దయచేసి ఎప్పటికైనా సరే యజ్ఞోపేతం గురించి పూర్తిగా తెలుసుకుని సొంతంగా యజ్ఞోపేతం ధరించడానికి ప్రయత్నించండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పంపించే వీడియోస్ అన్ని మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. అలాగే మీకు ఉపయోగపడే వీడియోలు కూడా నేను ఎక్కువ తయారు చేయగలుగుతాను. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే కష్టపడక్కర్లేదు. అక్కడ చూడగానే సబ్స్క్రైబ్ అని కనిపిస్తుంది, దాన్ని ఎస్యుబిఎస్సిఆర్ఐబిఈ సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేయండి చాలు, అంతే, మీకు ఒక రూపాయి కూడా ఖర్చు లేదు. అందరికీ నమస్కారం. యజ్ఞోపవేతం దీని గురించి ఎంతమందికి తెలుసు? ఈరోజు బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు ముగ్గురు ఖచ్చితంగా ధరించవలసింది యజ్ఞోపవేతం. చాలా మంది ధరిస్తున్నారు కూడా, సరే కొంతమంది ధరించట్లేదు, అది వేరే విషయం. అయితే ఆ యజ్ఞోపవేతం ఎలా చేయాలి, దాని కొలతలు ఏమిటి, దాన్ని అసలు తయారు చేసే విధానం ఏమిటి అనే విషయం ఈ రోజున్న పరిస్థితుల్లో చాలా మంది బ్రాహ్మణులకు కూడా తెలియదు. ఇంకా బాధాకరమైన విషయం అంటే చాలా మంది వేద పండితులకు కూడా తెలియదు అన్న విషయం ఇటీవలే నాకు అర్థమైంది అర్థమైంది. ఎందుకంటే ఒకప్పుడు ఇంట్లో నేర్పేవారు ఖచ్చితంగా ఉపనయనం ఐదో ఏట నుంచి ఎనిమిదో ఏట లోపల బ్రాహ్మణుల్లో చేసి ఆ తర్వాత యజ్ఞోపవేతం తయారు చేయడం అనేది నేర్పుతూ పాఠం చెప్పేవారు. ఈరోజు ఆ వ్యవస్థలన్నీ పోయాయి. దాంతో చాలా మందికి అసలు యజ్ఞోపవేతం ఎలా తయారు చేస్తారనేదే తెలియదు. పైగా మాకు రావట్లేదని నేను చెప్తున్నారు కొంతమంది అయితేను, మాకు అసలు చేత కావట్లేదని అడగడం అంటున్నారు. ఈ చేత కావట్లేదనే మాట ఇంకా బాధగా ఉంది. సరే, యజ్ఞోపేతం అనేది ఎవరైనా సరే ఖచ్చితంగా దానికి ఒక కొలత ఉంది, దానికి ఒక లెక్క ఉంది. వా ఎవరి చేత్తో వారు తొంభై ఆరు బెత్తులుగా ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఉండేది ఒక బెత్తుగా లెక్క తీసుకుని ఇలాంటివి తొంభై ఆరు బెత్తుల చొప్పున తీసుకుని దాన్ని మళ్ళీ ఇంకొక పొర మడిచి ఇంకో పొర, అంటే మూడు తొంభై ఆరులు వస్తాయన్నమాట. దీంట్లో మూడు తొంభై ఆరు బెత్తుల చొప్పున ఏకతంతు, అంటే ఒకే దారి మధ్య ఎక్కడ తెగిపోయి ఉండకూడదు. దీని అంతటినీ కలిపి దిగతాల్పు ఎగతాల్పు రెండు తాల్పులు వేసి తర్వాత దానికి బ్రహ్మముడు వేసి అప్పుడు మూడు పోచలుగా వస్తుంది అనమాట. అంటే ఒక్కో పోచలోను ఒక్కొక్క తొమ్మిది తొమ్మిది దారపోగులు చొప్పున ఉంటాయి. కానీ ఈరోజు మీరు చూడండి, మీరు తెచ్చుకునే యజ్ఞోపేతం ఏదైనా చూడండి, ఏ ఒక్క పోచలైనా తొమ్మిది పోగులు ఉన్నాయో లేదా చూడండి. అంటే ఒక పోచలో మూడు ఆ దారాలు కనిపిస్తాయి. అందులో ఒక్కొక్క దారాన్ని విప్పి చూస్తే ఒక్కొక్క దారంలో మూడు మూడు పోచలు ఉండాలి. అలా ఎక్కడా లేకుండా తయారైంది ఈరోజు. అయితే ఎందుకు దీని గురించి ఇంతలా చెప్తున్నానంటే బ్రాహ్మణుని యొక్క మంత్రానికి, మంత్రం యొక్క శక్తికి మూలాధారం ఆ యజ్ఞోపేతమే. ఆ సూత్రం సరిగ్గా లేకపోతే, యజ్ఞోపేతం అనేది సరిగ్గా లేకపోతే ఆ మంత్రం సరిగ్గా ఫలించదు. ఇప్పుడు ఒక కరెంటు వైర్ ఉంది, కరెంటు వైర్ కలిపి మనం ఆ దీపానికి కనెక్షన్ పెట్టి స్విచ్ చేస్తే వెలుగుతుంది. అదే ఓ దారానికి కట్టేసి లేకపోతే ఓ తాడుకి కట్టేసి కనెక్షన్ ఇచ్చేస్తే వెలుగుతుందా? వెలగదో మనకు తెలిసిపోతుంది, ఇక్కడ ప్రత్యక్షంగా తెలిసిపోతుంది. కానీ ఈ యజ్ఞోపేతం కూడా అలాంటిదే. ఆ మం అలా ధరి ధరించబడిన యజ్ఞోపేతం ఏదైతే ఉంటుందో అలా వేసుకున్న వాళ్ళు చదివిన మంత్రానికే మంత్రం యొక్క ఫలితం అంతా ఉంటుంది. లేకపోతే మంత్రం యొక్క ఫలితం ఏమి ఉండదు. మంత్రం ఉంటుంది, మంత్రం జరుగుతూ ఉంటుంది అంతే. ఒక టేప్ రికార్డర్లో మంత్రం ఎలా వస్తూ ఉంటుందో ఒక బ్రాహ్మణుడి నోటి నుంచి వస్తున్న మంత్రం కూడా ఇంచుమించు అంతే విలువ ఉంటుంది, దానికి అంతకంటే విలువ అయితే ఉండదు. కానీ యజ్ఞోపేతం ఈరోజు యజ్ఞోపేతం అనేది తండ్రి కొడుకుల మధ్యన, గురు శిష్యుల మధ్యలోనూ ఇలా వినిమయం చేసుకోవచ్చు. కానీ ఎవరి యజ్ఞోపేతం వాళ్ళే ఒడుక్కోవాలి నిజమైతే. ఎందుకంటే వాళ్ళ చేతి కొలతలను బట్టి, వాళ్ళ ఉచ్ఛ్వాస నిశ్వాసాలను బట్టి కొలతల్లో మార్పులు వస్తూ ఉంటాయి.
దీనికి కరెక్ట్గా చెప్పాలంటే ఒక యజ్ఞోపేతంలో ఆ గాయ నాలుగు వేదాలు ఉన్నాయి మనకి. ఈ నాలుగు వేదాల్లో ప్రతి వేదంలోనూ గాయత్రి మంత్రానికి ఇరవై ఇరవై నాలుగు అక్షరాలు ఉంటాయి. అంటే నాలుగు వేదాలు నాలుగు ఇంటూ ఇరవై నాలుగు తొంభై ఆరు, ఇలా తొంభై ఆరు బిత్తల లెక్క అనమాట. అది అది త్రిమూర్తిత్వం, సృష్టి స్థితి లయ కారకత్వమైన త్రిమూర్తిత్వాన్ని మీద ఈ ప్రపంచం అంతా కూడా ఈ భా ఈ విశ్వం అంతా ఆధారపడి ఉంటుంది. అందువల్ల ఆ త్రిమూర్తిత్వానికి సూచనగా అవి మూడు పోచలుగా తీసుకోవడం అనేది జరుగుతుంది. అంటే మూడు తొంభై ఆరులు, మూడు తొంభై ఆరులు కొలత మొత్తం ఏకతంతు ఒకే దారం, అందులో చిన్న తెగినా సరే మళ్ళీ అది వెంటనే మార్చేవలసిందే. అయితే చాలా మంది చెప్పేది అంటే మా గురువు గారు ఇస్తారండి మాకు, బాగా ఆయన బాగానే ఇస్తారు, లేకపోతే మాకు బాగా తెలుస్తున్నాయనండి ఆయన బాగా ఇస్తారు. ఇంకా దరిద్రం ఏంటంటే అది పది రూపాయలకి ఇరవై రూపాయలకి దొరికే తాళ్ళు అయిపోయింది ఈరోజు. పది రూపాయలు ఇరవై రూపాయలు, అసలు పది రూపాయలు ఒక యజ్ఞోపేతం నిజంగా ఒడికి తయారు చేయాలంటే ఒక ముడి తయారు చేయడానికి ఒక రోజు టైం పడుతుంది. ఒక రోజు అంటే ఒక రోజు కూలీగా లెక్కేసుకున్నా సరే వెయ్యి రూపాయలు ఒక ఒక్క యజ్ఞోపేతం ముడి. అలాంటిది ఐదు ముళ్ళు కలిపిన ఒక జతని పది రూపాయలకి అమ్మేస్తున్నారు. దీన్ని బట్టినే మీకు అర్థం అవ్వాలి ఇందులో యజ్ఞోపేతం లేదు అన్న విషయం. అదేమిటి, ఈ రోజు చాలా మంది ముస్లిమ్స్ వారి యొక్క జీవనోపాధిలో భాగంగా యజ్ఞోపేతాలు తయారు చేస్తున్నారు. అంటే ముస్లిమ్స్ తయారు చేసిన దాన్ని తీసుకొచ్చేసి మనం మంత్రం చెప్పేసి వేసేసుకుంటున్నాం, అది ఏమిటో కూడా తెలుసుకోకుండా. వాళ్ళేం వాళ్ళేం స్పష్టంగా మూడు తొంభై ఆరు బెత్తులు అన్ని తీస్తారనుకుంటున్నారా? అన్ని తీస్తే వాళ్ళకి ఎక్కడ వర్కౌట్ అవుతుంది? అన్నీ చేయట్లేదు. వాళ్ళు మూడు దారాలు వరుసలో పెట్టేసి దానికి బ్రహ్మముడి వేసి చేస్తున్నారు. అసలు బ్రహ్మముడి ఎవరు పడితే వాళ్ళు వేస్తే కుదిరేది కూడా కాదు. దాని పేరే బ్రహ్మముడి. బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు ముగ్గురు కూడా యజ్ఞోపేతం వడకొచ్చు, కానీ బ్రహ్మముడు మాత్రం బ్రాహ్మణుడే వెయ్యాలి. యజ్ఞోపేతం వడకని దగ్గర నుంచి వేద మంత్రాలు ఉన్నాయి, అవన్నీ చదువుతూ చేయాలి. కనీసం గాయత్రి మంత్రం చదువుతూనే చేయాలి. ఏ మంత్రం చదువుతూ వేసాడు ఆ ముడి? అంచేత మనం ఈ విషయాన్ని చాలా చిన్న విషయంలా కనిపిస్తున్న చాలా పెద్ద విషయం ఇది. అందుకే మంత్రశక్తి ఫలించట్లేదు. ఇప్పుడు ఎవరికైనా నేను యజ్ఞోపేతం ఇచ్చాను అనుకోండి, వారి యొక్క ఆ వ్యవస్థ అంతా నా ఆధీనంలో ఉంటుంది. అంటే ఇప్పుడు వాళ్ళు చేసే ఆ వైదిక ప్రక్రియల్లో ఉండే భా ఫలితం అంతా కూడా సింహభాగం నాకు వచ్చేస్తుంది. వాళ్ళకి వచ్చేది కొంత భాగమే, ఎక్కువ భాగం నాకు వచ్చేస్తుంది దాని ఫలితం. అలా తండ్రి నుంచి కొడుకు ఇచ్చారనుకోండి సమస్య లేదు, తండ్రికి వస్తుంది. ఆ ఆత్మవై పుత్రనామాస్య అన్నది కూడా సమస్య లేదు. గురు శిష్యుల మధ్యలో కూడా అంతే, గురువు తండ్రి లాంటి వాడు, అందువల్ల గురు శిష్యుల మధ్యలో కూడా వినిమయం వల్ల సమస్య ఏమీ రాదు. కానీ ఇలా ఈ విషయాల్ని ఇప్పటికైనా సరే తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఈ విషయంలో ఇంకే సందేహాలున్నా ఏమన్నా సరే నన్ను వాట్సాప్ ద్వారా సంప్రదించవచ్చు. నా వాట్సాప్ నంబర్ నైన్ ఫోర్.